33:16, 17, 18లో చూస్తే, ఏ రాజును సేనా బలము చేతను రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకోండు. అంటే ఈరోజు మనం అనుకోవచ్చు, నాకు ఇంత బలం ఉంది, ఇంతమంది మనుషులు ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది అనుకుంటా. కానీ మనం ఒక్కరికి మాత్రము, మనము చాలాసార్లు మనని మనము అందరితో మరి కంపేర్ చేసుకుంటూ ఉంటాం. మంచిదే. ఇక్కడ మనకున్న వాటిని బట్టి మనము గొప్ప వాళ్ళుగా, గనులుగా లోకమెంచుతుంది. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? ఏదున్నా కూడా గొప్ప ఘనత కాదు, గొప్ప అది గొప్ప ప్రైడ్ కాదు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? నేను నిన్ను రక్షిస్తున్నాను, నేను నిన్ను కాపాడుతున్నాడు. ఎవరో కాదు, ఏంటో కాదు, నువ్వు వేసుకున్న ట్యాబ్లెట్సో, మెడిసినో, నువ్వు తీసుకుంటున్న రెగ్యులర్ డయటో, మంచి ఎక్సర్సైజ్ నిన్ను జీవింపజేయట్లేదు. కానీ దేవుని కృప, కేవలము ఆయన కృపను బట్టి మనము జీవిస్తున్నాం, ఆయన నోటి నుంచి ఒక్క మాట వల్ల. అందుకే 4వ అధ్యాయం మత్తయి 4:4లో చూస్తే అక్కడ ఏముంటుంది? ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల మనం బ్రతుకుతున్నామంట.